Hi guys, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మన ఫేవరెట్ కమెడియన్ బ్రహ్మానందం గారు. సో బ్రహ్మానందం గారు రీసెంట్గా మూవీ తీస్తున్నారు. సో అదేం మూవీ అంటే బ్రహ్మ ఆనందం. ఇందులో క్యారెక్టర్స్ ఎవరెవరంటే బ్రహ్మానందం, వాళ్ళ కొడుకు గౌతమ్ అండ్ వెన్నెల కిషోర్. బ్రహ్మానందం, ఆయన కొడుకు రాజా, గౌతమ్ కలిసి ఓ సినిమా చేయబోతున్నారు. నిజ జీవిత తండ్రి కొడుకులు. ఇందులో తాత మనవల్లిగా కనిపించబోతున్నారు. ఆర్వీఎస్ నిఖిల్ ఈ చిత్రానికి దర్శకుడు. రాహుల్ యాదవ్ నక్కా నిర్మిస్తున్నారు. సావిత్రి, ఉమేష్ యాదవ్ సమర్పిస్తున్నారు. బుధవారం ఈ మూవీ అనౌన్స్మెంట్ వీడియోతో టైటిల్ని ప్రకటించారు. ఈ చిత్రానికి బ్రహ్మ ఆనందం అని టైటిల్ని ఫిక్స్ చేశారు. ఈ సందర్భంగా రిలీజ్ చేసిన వీడియోలో బ్రహ్మానందం, గౌతమ్తో పాటు వెన్నెల కిషోర్ చేసిన కామెడీ చూస్తుంటే ఇదొక అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైనర్ అనిపిస్తుంది. త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేయనున్నట్లు, ఈ ఏడాది డిసెంబర్ 6న సినిమా విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ చిత్రంలో ప్రియా వడ్లమాని, ఐశ్వర్య హోలక్కల్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. శాండిల్య పీసపాటి సంగీతం అందిస్తున్నారు. సో ఈ ముగ్గురి కాంబినేషన్లో మూవీ సూపర్ డూపర్ హిట్ అవుతుందని అనుకుంటున్నాము. So my favourite comedian Brahmanandam గారు. Thank you. Subscribe my YouTube channel.